అక్క నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు సిహెచ్ వనజ.
సిహెచ్ వనజ. ఏ ఏరియా ఇది?
ఇది కుత్బుల్లాపూర్ అండి.
కుత్బుల్లాపూర్. ఏం పని చేస్తావు అక్క?
నేను హౌస్ వైఫ్ అండి.
House wife. మీకు ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉందా?
ఐడియా ఉందండి.
ఎంపీ ఎలక్షన్ తెలుసు మీకు ఎంతో కొంత పొలిటికల్ అవగాహన ఉంది.
ఉన్నదండి. ఉంది సార్, అవగాహన ఉంది.
సరే, ఇప్పుడు వీటి గురించి ఒక 4-5 క్వశ్చన్లు అడుగుతాం మిమ్మల్ని. ఇప్పుడు ఆల్రెడీ ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించారు మూడు పార్టీలు. ఇటు బీఆర్ఎస్ నుంచి ఏమో రాగిడి లక్ష్మారెడ్డి, ఐడియా ఉందా?
అతను ఎవరో మాకు తెలియదండి ఎక్కువ.
రాగిడి లక్ష్మారెడ్డి.
లేదండి.
కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి,
ఆమె కూడా అసలు జనాలలో ఎప్పుడు కనబడ్డది తెలీదు. ఒక జస్ట్ పేరు మాత్రం విన్నాను నేను, అంతే అంతే.
అంతే. ఇటు బీజేపీ నుంచి ఈటల రాజేందరు
ఈటల రాజేందర్ అంటే సార్ అతను ఉద్యమకారుడు, మెయిన్ ఉద్యమకారుడు.
ఉద్యమకారుడు.
కరోనా టైంలో చాలా బాగా పనిచేశాడు. ప్రతి హాస్పిటల్స్కి వెళ్ళాడు. ప్రతి కరోనా టైంలో చాలా ప్లస్ పాయింట్ చేశాడు సార్ మాకు. మళ్ళీ ఆయన చాలా బాగా నడిపించింది సార్ మాకు. ఈటల రాజేందర్ అంటే చాలా అభిమానం కూడా సార్, అభిమానం సార్ మాకు.
ఈటల రాజేందర్ ఎప్పటి నుంచి తెలుసు మీకు ఈటల రాజేందర్?
ఈటల రాజేందర్ సార్ అతను ఉద్యమకారుడు కాబట్టి ఎక్కడ అడిగినా సార్ 16 సంవత్సరాల నుండి 80 సంవత్సరాల వరకు వాళ్ళు కూడా అతను ఉద్యమకారుడు అని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఈటల రాజేందర్ అంటే ఎవరు? ఉద్యమకారుడు మన తెలంగాణకి.
సరే, మరి ఇప్పుడు ఈటల రాజేందర్ని అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండే కేసీఆర్ ఉన్న ఆయన దోస్తులు ఎక్కువ ఉండే, కుడి భుజం నా ఎడమ భుజం అని తమ్ముడు అన్నాడు కేసీఆర్. ఐడియా ఉందా మీకు?
ఐడియా ఉంది సార్.
దళకెళ్ళి పంపించారు. ఎందుకు పంపించారు? కావాలనే పంపించారా లేకపోతే?
సార్ ఆయన మీద అట్లా స్కామ్లు చేసి అన్ని చేసి ఆయనను పంపిస్తే ఆయన సైలెంట్ సార్. ఆయన ఎదురు మాట్లాడాడు. ప్రజల కోసం పోరాడే వ్యక్తి. రాజకీయ నాయకులతో పోరాడితే ఆయనకు ఏమొస్తుంది, ప్రజలతోని పోరాడితే ఏదన్నా వస్తుంది అని చెప్పి ఆయన సైలెంట్గా జరిగిపోయారు
అంటే ఈయన ఎక్కడ ఎదిగిపోతాడు అని చెప్పి పంపించేసినట్టు బయటికి
సార్. పంపించేసింది సార్ అంతే. ఆయనను అనగదొక్కిరు సార్ అంతే.
అని ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి ఎట్లయిందో చూసిర్రు.
అంతే సార్.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయినట్టేనా?
సార్ చూసాం. క్లోజ్ అయినట్టే అంటే దాదాపు 60-70% క్లోజ్ అయినట్టే సార్.
క్లోజ్ అయినట్టే. ఇప్పుడు అందరిని అరెస్ట్ చేస్తా ఉన్నాడు.
అయినట్టే సార్.
ఈ కవిత వాళ్ళ కూతురు కూడా అరెస్ట్ అయింది. ఎందులో అరెస్ట్ అయింది తెలుసా కవిత?
సార్ ఆమె లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది సార్.
మీకు తెలుసు, ఐడియా ఉంది. ఎట్లా చూస్తున్నారు మరి?
ఐడియా ఉంది సార్.
మీరు కూడా ఒక మహిళే కదా.
సార్ మేము ఒక మహిళగా సార్ ఆమెను ఒక మహిళా నాయకురాలుగా ఎన్నుకున్నాము. తెలంగాణ జాగృతికి ఆమె ఇది అన్ని విధాలు ఆమెకు ఒక ఉన్నతమైన మేము పదవిని మహిళలం ఇచ్చినందుకు ఆమె అలాంటి పని చేయడం చాలా తప్పు సార్.
అధ్యక్షురాలు.
మా మహిళలకు బయటికి రావాలంటే ఎక్కడికి వెళ్ళినా మహిళలు అంటే లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటారు సార్. అది ఇక్కడ కాదు అక్కడ కాదు, తిహార్ జైల్లో తీసుకెళ్ళి పెట్టారు సార్. మన స్టేట్ లెవెల్లో కూడా జైల్లో లేదు సార్. తిహార్ జైలు అంటే అది ఎంత స్కామ్ చేస్తే అలాంటి జైలుకి వెళ్తారు సార్. మీరు
కాదు, ఇక్కడ బొచ్చడు బోల్డ్ బిజినెస్లు ఉన్నాయి. నువ్వు పోయి అక్కడ ఢిల్లీలో మందు అమ్ముకొని సారా దందా చేసు, కరెక్టేనా?
అది రాంగ్ కదా సార్. అదే స్వతహాగా ఆమెకు కూడా తెలుసు, మరి ఎందుకు అలా చేసింది అది ఆమె వ్యక్తిగతంగా ఆమెకు తెలియాలి.
మళ్ళీ ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూతురు అయి ఉండి
అదే సార్. మరి వాళ్ళ డాడీ ముఖ్యమంత్రి నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకున్నదో మరి ఏమో తెలియదు కదా సార్. మనకు అవి తెలియదు కదా సార్.
మొత్తానికైతే అది కరెక్టే, పెట్టుడు, అరెస్ట్ చేసుడు కరెక్టే అనుకుంటున్నారు.
కరెక్టే కదా సార్. ఎవరైనా సార్, నేనైనా సార్ రేపు తప్పు చేస్తే నన్నైనా పెట్టాల్సిందే సార్, పెట్టాల్సిందే సార్.
అంతే. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనేది, ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలనుకుంటున్నారు? ఎవరైతే బాగుంటది, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ అనుకుంటున్నారా?
మేమైతే నరేంద్ర మోదీకే సపోర్ట్ ఇస్తాం. నరేంద్ర మోదీ రావాలి, హ్యాట్రిక్ అతనే కొట్టాలి, హ్యాట్రిక్ కొట్టాలి.
హైట్రిక్
ఎంపీ సీట్లలో ఫస్ట్ సీటు రాజేందర్ గారిది 400 సీట్లలో మొదటి సీటు మేమే ఇస్తాం సార్. మల్కాజ్గిరి నుండి మొదటి సీటు మేమే ఇస్తాం.
రాజేందర్కి.
రాజేందర్ గారి సీటు మోదీ గారికి ఇస్తాం.
కాదమ్మా, ఇప్పుడు చాలా మందిని అడిగిన మీలాంటి మహిళల్ని ఎవరు అడిగినా కూడా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటున్నారు. ఎందుకు నరేంద్ర మోడీ అసలు ఎందుకు ఓటేయాలి?
అంటే సార్
ఆయన అన్ని ప్రైవేటీకరణ చేసిండు, అన్ని అమ్ముకున్నాడు. మోడీ అంటేనే కేడీ అని చెప్పి అంటా ఉన్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. మీరు ఇట్లా అంటున్నారు.
సార్ ఆయన ప్రైవేట్ చేసినా సార్ అన్నీ ఒక క్రమ పద్ధతిలో ఉన్నాయి సార్. ఏదైనా ఈరోజు ఒక ఫోన్ పే చూడండి సార్, ప్రతి ఒక్క చిన్నపాటి మహిళ కూడా ఫోన్ పే యూజ్ చేసుకుంటుంది. అది ప్రజలలోకి అందుబాటు వచ్చింది కదా సార్.
ఫోన్ పేలు.
చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఒక రూపాయి చేతిలో పట్టుకొని పోతే ఎక్కడ పొడగొట్టుకుంటామో అన్న భయం, ఆ భయం లేకుండా మేము 10,000 అయినా ఫోన్లో పట్టుకెళ్ళి ఎక్కడంటే అక్కడ మేము ఫోన్ పే చేసుకునే కెపాసిటీ మాకు ఇచ్చిండు కదా సార్ నరేంద్ర మోదీ.
అందుకేనా నరేంద్ర మోడీ ఓటేసేది?
అందుకేనంటే ఆయన చేసిన పనులు అలా ఉన్నాయి సార్ మహిళలకు. ఇప్పుడు అదేంది స్కీమ్ వచ్చింది కదా సార్, విశ్వకర్మ స్కీమ్, ప్రతి ఒక్క మహిళకి అందుబాటులో తెచ్చిండు సార్. 1,00,000 రూపాయలు స్కీమ్, మళ్ళీ తర్వాత మాకు ఉపాధి కల్పించడం, ఉపాధి తర్వాత మాకు చిన్నపాటి షాపు ఏదో పెట్టుకునే ఫెసిలిటీ ఇచ్చాడు. ఉపాధి టైంలో కూడా మీరు మీ డబ్బులు కూలీలు ఎందుకు పొడగొట్టుకున్నాడని ఉపాధి టైంలో కూడా ప్రతి డే 500 రూపాయలు ఇస్తున్నాడు. ఇన్ని విధాలు చేసిన తర్వాత నరేంద్ర మోదీని ఎందుకు ఎంచుకోము సార్? మేము ఎంచుకుంటాం కదా.
కాదు, రాహుల్ గాంధీ కూడా కష్టపడుతున్నాడు పాపం, యువకునికి అవకాశం ఇవ్వాలి, ఈయన అయిపోయిందని చెప్పి అంటా ఉన్నారు కదా.
కష్టపడుతున్నాడు అంటే సార్ కష్టపడుతున్నారు కావచ్చు సార్, కానీ నరేంద్ర మోదీ లాగా 24/7 అయితే కష్టపడతలేరు కదా సార్.
బా అంతే అంతే
24/7 నరేంద్ర మోదీ సార్.
అంతే. మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి, ఇక్కడ ఈటల రాజేందర్ ఉండాలి, మల్కాజ్గిరిలో
ఆ మల్కాజ్గిరిలో 100% సార్.
ఈటల రాజేందర్
ఆ భారీ మెజార్టీ నేను చెప్పను సార్, బాజీ మెజార్టీతో వస్తారు సార్ తను 100% sir.
వస్తారు. Thank you.